నా కొరకే నది వలె యేసు రక్తము సిలువల నుండి ప్రవహించే, నది వలె యేసు రక్తము సిలువల నుండి ప్రవహించే. పాపము కడిగే మలినము తొడిచే, పాపము కడిగే మలినము తొడిచే, ఆ ప్రశస్త రక్తమే, ఆ ప్రశస్త రక్తమే. యేసు చావుందే సిలువపై నీ కొరకే నా కొరకే ఎంత గొప్ప శ్రమనోర్చెను, నీ కొరకే నా కొరకే.
ప్రియమైనటువంటి రేపల్లె పట్టణ ప్రాంత ప్రజలకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాను. ఈ విధంగా సాయంత్రకాల సమయంలో దేవుని పాటలు పాడుకుంటూ దేవుని వాక్యాన్ని చెప్తూ మీ మధ్యకు ఈ విధంగా రావటం గల కారణము, పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా సెలవిస్తున్నది: కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందవలెనని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తూ ఉంటుంది. ఏంటయ్యా కాలము సంపూర్ణమైనది అని అంటే, దేవుని యొక్క రాకడ చాలా సమీపంగా ఉంది. అయితే ఈ లోకంలో మనము జీవించినటువంటి జీవితాన్ని బట్టి ఒక సత్యమైనది మనం తెలుసుకోవాలి. మనుషుడు ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనిషి యొక్క ఆత్మ ఎక్కడికి వెళ్తుంది అనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకుంటే మనము ధన్యులు అవుతాం. లేని యెడల ఈ సత్యాన్ని కనుక మనం తెలుసుకోకుండా ఈ లోకంలో శరీరంతో జీవించి ఈ లోకాన్ని విడిస్తే భయంకరమైనటువంటి శిక్ష ఉంది. ఈ భూమి ఆకాశము ఒక దినాన్ని ఎన్ని గాల గతించిపోయేటువంటివి. అయితే శాశ్వతం కలిగినటువంటివి, నిత్యం ఉండేటువంటివి రెండే రెండు. ఒకటి పరలోక రాజ్యము, రెండు పాతాళము అగ్నిగుండము. అవి నిత్యం ఉంటవి. పరలోక రాజ్యం అనగా దేవుని రాజ్యము, యుగయుగాలు ఉండేటువంటి రాజ్యము, మరణము లేనటువంటి రాజ్యము. పాతాళం అనగా అగ్నిగుండము. మనిషి భూమి మీద శరీరం ద్వారా చేసినటువంటి పాపాలను బట్టి ఆత్మకు శిక్ష ఉంటుంది. అయితే ఈ ఆత్మను రక్షించుట కొరకై, ఆ శిక్ష నుంచి విడిపించుట కొరకై ఆ దేవాది దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు నీ కొరకై నా కొరకై ఆయన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్రిందట ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చి నేనా మన పాపాల నిమిత్తమై ఆయన కలువరి శిలువలో బలైపోతూ వచ్చాడు. ఆయన మన కొరకు చనిపోయి సమాధి చేయబడి తిరిగి పునరుద్ధానుడై లేస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి నువ్వెవరైనా కావచ్చు, ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించుకోకుండా ఇంకా లోకంలోని పాపంలోని శాపంలోని గనక జీవిస్తే ఈ దినాన నీకు ఒక గొప్ప శుభవార్త. ఇదిగో ప్రజలందరికీ కలుగుబో మహా సంతోషకరమైనటువంటి శుభవార్త. దావీదు పట్టణమందు నేడే రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఏంటి ఈ శుభవార్త అంటే, నశించిన దాన్ని వెదకి రక్షించుట కొరకై మనిషి కుమారుడు ఈ లోకానికి వచ్చాడు. మనుషుడు లోకములో పాపములో శాపములో ఉన్నటువంటి మానవుని రక్షించుట కొరకై ఆ దేవాది దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ కొరకై నా కొరకై ఆయన ఈ లోకానికి వస్తూ వచ్చాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇది మతం కాదు, మార్గం. ఇది మోక్ష మార్గానికి ఇది ఒక మార్గం. ఆ మార్గమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధంగా సెలవిచ్చినది, యేసు చెప్పెను, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప మరి ఎవరు తండ్రి యొద్దకు రాడు. కాబట్టి మనం అనుకుంటాం, ఈ భూలోకంలో మనం జీవించినటువంటి జీవితాన్ని బట్టి, మనం చేసేటువంటి ఈ ధర్మ కార్యాలను బట్టి, పుణ్యకార్యాలను బట్టి మనం మోక్ష రాజ్యానికి వెళ్ళొచ్చు అని చెప్పి మనుషుడు తలుస్తూ ఉంటాడు. అయితే ఇది మంచి క్రియలే గాని మనిషి పరలోక రాజ్యానికి వెళ్ళటానికి మాత్రం ఇది మార్గము కాదు. ఎందుకనంటే మనిషి యొక్క పుట్టుక ఒక పాపంతోనే మనిషి లోకానికి జన్మిస్తూ వచ్చాడు. కాబట్టి పాపాన్ని అయినటువంటి మానవుడు పరిశుద్ధత కలిగి దేవుని రాజ్యములో మాత్రమే జీ వెళ్ళటానికి అర్హత ఉంది. పరిశుద్ధ గ్రంథం బైబిల్ విధంగా సెలవిచ్చినది, హృదయశుద్ధి గలవారు ధన్యులు, వారు దేవునిని చూచెదరు. కాబట్టి ఎవరైతే హృదయంలో పరిశుద్ధంగా ఉంటే వాళ్ళు మాత్రమే దేవుడు చూస్తారు, దేవుని దగ్గరికి, దేవుని రాజ్యానికి వెళ్తారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్న నువ్వు ఎవరైనా కావచ్చు, ఒకవేళ యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించుకోకుండా ఇంకా లోకంలోనే పాపంలోనే గనక జీవిస్తే దేవుడు నీకు ఒక గొప్ప సంతోషాన్ని, గొప్ప రాజ్యాన్ని ఇవ్వాలని ఆయన ఇష్టపడుతూ ఉంటున్నాడు. గత దినాల్లో మనం చూస్తూ వచ్చాము, రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఎంత భయంకరమైనటువంటి దినాలు. కోవిడ్ ద్వారా ఎంతో మంది లోకాన్ని విడుస్తూ వచ్చారు. దేవుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరాన్ని నీకు దయాకిరీటంగా ఏడు మాసాలంతా కూడా దేవుడు సజీవమైన రెక్కల కింద భద్రపరుస్తూ ఎనిమిదో మాసము దేవుడు నిన్ను సజీవుడిగా సజీవురాలుగా ఎందుకు ఉంచాడో తెలుసా? ఇంకా ఎప్పుడైనా ఎక్కడైనా నువ్వు దేవుణ్ణి ఎరగకపోతే ఎప్పుడైనా యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించి ఆయన బిడ్డగా స్వీకరించి ఆయన రాజ్యంలో ఉండటానికి ఆ దేవాది దేవుడు ప్రభు యేసుక్రీస్తు వారు ఇష్టపడుతూ ఉంటున్నారు. కాబట్టి మనకంటే ఉన్నతమైన వారు, విద్యావంతులు, ధనికులు, కోటీశ్వర్లు, ఐశ్వర్యవంతులు ఎంతో మంది లోకాన్ని విడుస్తూ వచ్చారు. దేవుడు నిన్ను సజీవుడిగా సజీవుడిగా ఉంచగల కారణం ఏంటంటే ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి. ఇంకా ఆయన పై ఇంకా ఆయన ఆయన నీ పైన ప్రేమ ఉంది కాబట్టి. కాబట్టి యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరించు. చూడు, ఆయన ఎంత గొప్ప దేవుడు అంటే, శక్తి కలిగినటువంటి దేవుడు అంటే, ఆయన ఒక మాట చేత సమస్తమైన సృష్టిని సృష్టించినటువంటి సృష్టికర్త. ఆకాశమా కలుగంటే ఆకాశము కలుగుతూ వచ్చింది, భూమి కలుగంటే భూమి కలుగుతూ వచ్చింది, సముద్రమా కలుగంటే సముద్రము కలుగుతూ వచ్చింది, భూచల రాశులారా కలుగంటే భూచల రాశులు కలుగుతూ వచ్చినాయి. ఇవన్నీ కూడా ఆయన ఒక మాట చేత నిర్మించబడుతూ వచ్చినాయి. అయితే మనుషుని మాత్రము ఆయన ఒక మాట చేత నిర్మించలా, మనిషిని ఆయనకు పోలికలో ఆయనకు రూపాన ఆయన నిర్మించుకుంటూ వచ్చాడు. అయితే దేవుడు మనుషుడికి ఒక ఆజ్ఞ ఇస్తూ వచ్చాడు. ఆజ్ఞని దేవుడు ఆ ఆజ్ఞని మనుషుడు మీరుతూ వచ్చాడు. ఆజ్ఞ అతిక్రమమే పాపము, పాపం వల్ల వచ్చే జీతం మరణము. కాబట్టి ఆ మరణానికి ప్రతి ఒక్క మనిషి సంప్రాప్తం అవుతూ వచ్చింది. అయితే ఆ మరణానికి మనుషుడు వెళ్ళకూడదని చెప్పి తన పోలికలు నిర్మించుకున్నటువంటి ఆ దేవుడు నీ కొరకై నా కొరకై మనం శరీరధారిగా, మన శరీరంతో పాపంతో జీవిస్తున్నటువంటి మన కొరకై మనకు రావాల్సినటువంటి ఆ శిక్షంతో కూడా ఆయన వేసుకునే కొరకై ఆయన శరీరధారిగా ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి మనకు రావాల్సినటువంటి శిక్షంతో కూడా ఆయన పొందుతూ వచ్చాడు. మన చేతుల ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన చేతుల్లో మేకులు, మన కాళ్ళ ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన కాళ్ళల్లో మేకులు, మన శరీరం ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన శరీరం నాగల్శాల వల్ల దున్నబడుతూ వచ్చింది. మన తలంపుల ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టబడుతూ వచ్చింది. మన హృదయ మన హృదయాలోచన ద్వారా చేసినటువంటి పాపాన్ని బట్టి ఆయన పక్కటెముకల బెల్లం పోటు పడవబడుతూ వచ్చింది. మనం చేసినటువంటి అపరాధాలను బట్టి ఆయన ముఖం మీద ఉమ్మి వేయబడుతూ వచ్చింది. ఈ విధంగా మన శరీరం ద్వారా చేసినటువంటి ప్రతి పాపాన్ని బట్టి మనకి రావాల్సినటువంటి ఆ శిక్షంతా కూడా ఆయన వేయించుకుంటూ వచ్చాడు. ఆయన నీ కొరకై నా కొరకై ఆ కల్వరి శిలువలో ప్రశస్తమైన, పరిశుద్ధమైన, నిష్కలంకమైన, నిర్దోషమైనటువంటి రక్తాన్ని చిందిస్తూ వచ్చాడు. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రపరచునన్న వాగ్దానాన్ని ఆయన నెరవేర్చుట కొరకై నీ కొరకై నా కొరకై ఆయన కల్వరి శిలువలో బలైపోతూ వచ్చాడు. ఆయన మన కొరకు ప్రాణం పెడుతూ వచ్చాడు. ఆయన చనిపోయాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, ఆయన తిరిగి పునరుద్ధానుడై మూడో దినాన్ని లేస్తూ వచ్చాడు. ఒకానొక దినాన ఆయన మధ్యాకాశంలోకి వస్తారు.
ఎవరైతే యేసు ప్రభుని రక్షకుడిగా అంగీకరిస్తారో వాళ్ళందరూ కూడా దేవుని రాజ్యంలో ఉంటారు. అది మరణము లేనటువంటి రాజ్యము, అది కన్నీరు లేనటువంటి రాజ్యము, అది దుఃఖము లేనటువంటి రాజ్యము, అది ఏడుపు బాధలు లేనటువంటి రాజ్యము, యుగగాలుండేటువంటి రాజ్యము, బంగారపు వీధులు, వజ్ర వైడూర్యంతో కలిగినటువంటి గృహాలు. అలాంటి రాజ్యాన్ని లోకములో పాపములో శాపంలో ఉన్నటువంటి మానవుడికి ఆయన బిడ్డలుగా అంగీకరించి ఆయన రాజ్యాన్ని ఇవ్వటానికి దేవుడు ఇష్టపడుతూ ఉంచుతాడు. ఒకవేళ అలా కాకోకుండా శరీరంతో దేవుణ్ణి రక్షకుడిగా అంగీకరించకుండా శరీరంతో పాపాలు చేస్తే అబద్ధాలు, త్రాగుడు, మోసము, సినిమాలు, జోదాలు, వ్యసనాలు, టీవీలు, ఇలా శరీర సంబంధమైనటువంటి ప్రతి ఒక్క పాపము చేసి ఈ లోకాన్ని విడిస్తే భయంకరమైనటువంటి ప్రదేశం ఉంది. అదే పాతాళము, అగ్నిగుండము, అగ్ని ఆర్దు పురుగు చావదు. యుగయుగాలు నీ ఆత్మ పాతాళంలో కాలిపోతూ ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మ నష్టపోకూడదని చెప్పి, నువ్వు పాతాళానికి వెళ్ళకూడదని చెప్పి ఆ దయగల దేవుడు ఇంకా నిన్ను సజీవుడిగా సజీవురాలుగా ఇస్తూ వచ్చాడు. అయితే ఆయన బిడ్డగా అంగీకరించాలంటే నేనేం చేయాలయ్యా అని చెప్పి నువ్వు అనుకుంటున్నావా? నువ్వు చేయవలసినటువంటి ఏమీ లేదు. యేసయ్యా, నేను పాపిని, నన్ను క్షమించు. ఇన్నాళ్ళు నిన్ను పక్కన పెడుతూ వచ్చాను, నువ్వు దేవుడు అని చెప్పి నిన్ను ఎరగక నిన్ను తృణీకరిస్తూ వచ్చాను. నన్ను నీ బిడ్డగా అంగీకరించాయని చెప్పి నీ నోటితో గనక నీ పాపాలు ఒప్పుకుంటే ఆయన ఎంతోనైనటువంటి నమ్మదగినటువంటి దేవుడు. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని కడిగి పవిత్రపరచిన వాగ్దానాన్ని ఆయన నీ జీవితంలో నెరవేర్చేటువంటి దేవుడు. ప్రభువుని యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచము, అప్పుడు నీవు నీ ఇంటి వారు గొప్ప ఆత్మరక్షణ ఆత్మలో పొందుదురు. మీరు ఇంకెక్కువగా తెలుసుకోవాలంటే మన రేపల్లి ఏడో వార్డు గౌడివారి వీధి ఒలీవల కొండ ప్రార్థన మందిరము ప్రతి ఆదివారము ఇంకా వార కూడికలు జరుగుతాయి. దైవ సేవకులు, పెద్దలు, పరిచారకులు ఉంటారు. రండి, వచ్చి దేవుని వాక్యం విని ఆత్మీయ మేలులో ఆత్మరక్షణ, దేవుని రాజ్యానికి వారసులు కావాలని మిమ్మల్ని అందరూ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాం. దేవుడి కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, అత్యున్నత సింహాసనమందు ఆసీనుడైనటువంటి మా ఘనమైన నా రాజా, మీ ఘనమైన నామం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. రేపల్లె పట్టణాన్ని మీరు ప్రేమించి ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి దీపస్తంభాన్ని బట్టి, ఒలీవల కొండను బట్టి మీకు వందనాలు. ఇటు యొక్క దీపస్తంభాన్ని ఆధారం చేసుకుని ఆనాడికి మీరు శిష్యులకు ఆజ్ఞాపిస్తూ వచ్చారు, మీరు సర్వలోకంలోకి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించమని. ఈ విధంగా మాకిచ్చినటువంటి పరిధిలో మీ ఘనమైనటువంటి నామాన్ని ఊరేగించడానికి, మీ జీవం కలిగినటువంటి మాటలు ఈ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు అందించడానికి మేము మమ్మల్ని సజీవ లెక్కలో ఉంచిన నీ యొక్క అపారమైనటువంటి ప్రేమను బట్టి నీ స్తోత్రాలు. ఈ దినాన ఇటు యొక్క సువార్త ప్రభా మాటలు చెప్పడానికి మీరు సహాయపడుతూ వచ్చినందుకు నీ స్తోత్రాలు. ఎవరైతే మైక్ శబ్దం ద్వారా నీ మాటలు వింటూ వచ్చారో అటు వారి జీవితంలో నీ రక్షణ కార్యం జరిగించినట్లుగా సహాయం చేయండి. నెమ్మది, శాంతి, సమాధానం లేక ఉంటున్నటువంటి బిడ్డల్ని మీరు కరుణించి వారి జీవితంలో నెమ్మదిని, శాంతిని, సమాధానం దయచేయండి. ఎవరైతే అనారోగ్యులుగా, బలహీనులుగా ప్రభావం ఉంటూ ఉంటున్నారో అటు వారిని మీరు జ్ఞాపకం చేసుకుని స్వస్థ అనుగ్రహించండి. మీరే కృప చూపించమని మీ సహాయం కోరుకుంటూ అల్పంగా స్వల్పంగా చెప్పబడినటువంటి మాటల్ని మీరు కట్టి ఫలించినట్లుగా మీ కృప చూపించమని మీ సహాయం కోరుకుంటూ, మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాతిశయమును బట్టి నీ నామానికి మహిమ, ఘనత, ప్రభావం కలిగినట్లుగా మీ కృప చూపించమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ నేను హెచ్చిస్తూ నీ ప్రియ కుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమును అడిగి ప్రార్థించుచున్నాం తండ్రి, ఆమేన్.